రాత్రి శేఖరం పడుకోబోయే ముందు అరుణ గదిలోకి వచ్చాడు. అరుణ ఏదో పుస్తకం చదువుకుంటోంది. శేఖరం కుర్చీలో కూర్చుంటూ అడిగాడు, అప్పుడు నేను అడిగిన సంగతి ఏమాలోచించావు అరుణ? ఏ సంగతి అంది అర్థం కానట్లు. మూర్తి సంగతి. అరుణ మాట్లాడలేదు. ఏమిటి మాట్లాడవే? రేపు నేను బొంబాయి వెళ్తున్నాను, వారం పది రోజుల వరకు రాను. నీకు నచ్చితే నచ్చాడని చెప్పు, లేకపోతే లేదు. చెప్పాగా దీంట్లో బలవంతం లేదని. ఏమో నాకేం తెలియదు. అదేమిటి నీకు తెలియదంటే ఎలాగా? నువ్వు ఊరు నుండి వచ్చాక ఎలాగో అంది. ఏ, నీ ఫ్రెండ్తో ఆలోచించాలా? చివ్వున తలెత్తింది అరుణ. అతని స్వరంలో కొద్ది తీవ్రత ధ్వనించినా అతని కళ్ళు ముఖం మామూలుగానే ఉన్నాయి. అవునా అన్నాడతను మళ్ళీ. అరుణ మాట్లాడలేదు. అమ్మకేం రాయమంటావు? నీ ఇష్టం అంది అరుణ పుస్తకంలోకి చూస్తూ. అసలు అదివరకే కుసుమకి కారు కొనాలనే కోరిక ఉంది. అడపాదడపా రాజేంద్రతో అంటూ ఉండేది. ఇప్పుడు ఆవిడలో మళ్ళీ ఆ కోరికే తలెత్తింది. ఈసారి నింపాదిగా అని ఊరుకోలేదు. కొని తీరవలసిందేనని పట్టుబట్టింది. ఆవిడలా గట్టిగా పట్టుబట్టడం ఏమిటి, నెల తిరగకుండానే కారు వచ్చి వాకిట్లో ఉంది. ఆ రోజు కుసుమ చాలా హడావుడి చేసింది. శేఖరాన్ని కూడా ఎక్కడికి వెళ్ళొద్దంది. శేఖరం సరేనని ఎక్కడికో వెళ్లాల్సొచ్చి కూడా ఆగిపోయాడు. ఇది రాజేంద్రకు ఆశ్చర్యంగానే ఉంది. అరుణ ఆశ్చర్యపోయింది కుసుమ చెప్పగానే శేఖరం ఆగిపోవడం. వాళ్ళంత సరదా పడి అట్టహాసంగా చేసుకుంటుంటే తను వెళ్ళిపోయాడనే మాట తనకెందుకు అనుకున్నాడు శేఖరం. స్నేహితుల్ని, ఆ చుట్టుప్రక్కల వాళ్ళని పిలిచి చిన్న పార్టీ ఇచ్చింది కుసుమ. దాదాపు వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోయారు. చుట్టుప్రక్కల వాళ్ళల్లో ఇద్దరు ముగ్గురు, క్లబ్బు స్నేహితుల్లో నలుగురు ఉన్నారు. మీరా గేటు వరకు వచ్చి ఆగిపోయింది. వరండా మెట్ల దగ్గరగా కొత్త కారు, దానికి పూలమాలలు, ఇంట్లోంచి ఎవరెవరివో చాలామందివి మాటలు వినిపిస్తున్నాయి. తను వెనక్కి వెళ్ళిపోవడం మంచిదనుకుంది మీరా. అప్పుడే అరుణ పనిపిల్లని పిలుస్తూ వరండాలోకి వచ్చింది. మీరా వెళ్ళిపోవడం చూసి గబగబా వచ్చి, ఏమిటి వెళ్ళిపోతున్నావు, రారా అంది. ఏమిటి వాళ్ళ మీ ఇంట్లో అడిగింది మీరా. అరుణ చెప్పి మీరాని లోపలికి తీసుకెళ్ళింది. మెట్ల వరకు వచ్చి, నువ్వు పైకి వెళ్ళు, నేనిప్పుడే వస్తాను అని అరుణ వంటగదికేసి వెళ్ళిపోయింది. మీరా గబగబా పైకి వచ్చేసింది. అప్పటికే అక్కడున్న ఆడవాళ్లు ఈ అమ్మాయి ఎవరా అన్నట్టు మీరాని పరీక్షగా చూస్తూ కుసుమని ఏదో అడుగుతున్నారు. అలా ఎవరైనా పరీక్షగా చూస్తే ఆడవాళ్ళైనా సరే కంపరం పుట్టినట్టుగా ఉంటుంది మీరాకి. అందుకే గబగబా పైకి వచ్చేసింది. శేఖరం అరుణ గదిలోనే ఉన్నాడు. మీరా ఆ గదిలోకి రావడం అద్దం దగ్గర నిలబడి మరోసారి చక్కగా క్రాఫ్ దూకుంటున్న శేఖరానికి కనపడింది. గదిలోకి వచ్చి నాలుగైదు అడుగులు వేస్తే కాని శేఖరాన్ని చూడలేదు మీరా. చూస్తూనే అద్దిరిపడి పరుగులాంటి నడకతో వెనక్కి వచ్చేసింది.
మెట్ల గుమ్మం వరకు వచ్చి అక్కడ నిలబడింది. కాళ్ళు విపరీతంగా వణుకుతున్నాయి. అరుణ ట్రేలో టీ టిఫిను తీసుకొచ్చింది. ఇదేమిటి ఇక్కడ నిలబడ్డావేం, రా అంది. అరుణ వెనకాలే మీరా వెళ్ళలేదు. అరుణ గది గుమ్మం వరకు వెళ్ళింది. అక్కడ అన్నగారిని చూసింది. ఎందుకా అన్నట్టు మీరా కేసి చూసి రా పర్వాలేదు అంది. మీరా నిల్చున్న చోటు నుంచి ఒక్క అడుగు కూడా కదపలేదు. అరుణ ట్రే లోపల పెట్టి వచ్చింది. శేఖరం తన గదిలో ఉన్నట్లు తెలియదు. అతను అరుణని పిలిచి టీ తెమ్మన్నాడు. అరుణ కిందికి వచ్చాక అతను అరుణ గదిలోకి వచ్చాడు. అతడికి టీ తాగే అలవాటు కాస్త ఎక్కువే. తాగినప్పుడల్లా అరకప్పు కన్నా ఎక్కువ తాగడు. అరుణ ఎంత చెప్పినా మీరా రానంది. ఏమిటంత సిగ్గు, నిన్నేం కొరుక్కు తినడులే అంటూ రెక్క పట్టుకుని లాక్కుపోయింది. అప్పటికే శేఖరం టీ నిలబడే తాగుతున్నాడు. మీరా గదిలోకి రాగానే వద్దనుకుంటూనే శేఖరం కేసి చూసింది. సరిగ్గా అప్పుడే అతను ఖాళీ కప్పు టేబుల్ మీద పెడుతూ మీరా కేసి చూశాడు. అతని చూపులు సీరియస్గా అనిపించినా చిత్రంగా బిగించిన పెదాల చివర చిరునవ్వు తొంగి చూస్తోంది. మీరా చప్పున చూపులు మరల్చుకుంది. శేఖరం వెళ్ళిపోయాడు. ఎంతసేపటికి బస్సు రాక విసుగ్గా నిలబడింది మీరా బస్ స్టాప్లో. ఆ తర్వాత రెండు బస్సులు వచ్చినా ఆగకుండా వెళ్ళిపోయాయి. మీరాకి మరీ చిరాకనిపించింది. మళ్ళీ పది నిమిషాల తర్వాత ఓ బస్సు వచ్చింది. అది స్టాప్ దాకా రాకుండా చాలా దూరంలో ఆగింది. బస్టాప్లో ఉన్నవారు కొంతమంది పరిగెత్తారు. మీరా కూడా పరుగులాంటి నడకతో బస్సు వరకు వెళ్ళేసరికి అప్పుడే బస్సు కదిలింది. ఉసూరు మంది మీరా ప్రాణం. ఈరోజు అరుణ మ్యాట్నికి వెడదాం రమ్మంది. అది పాత సినిమా. ఈరోజు ఆఖరి రోజు, తప్పకుండా వెళదాం రమ్మంది. అప్పుడే ఒంటిగంట దాటింది. బస్సు రావాలి, వస్తే ఆగాలి, ఆగితే దొరకాలి. ఈరోజు వెళ్ళడానికి ఉండదు. అరుణకి చాలా కోపం వస్తుంది. అమ్మకి చెప్పి రావాల్సింది. మ్యాట్నికి కుదరని పక్షంలో మొదటి ఆటకి వెళ్లేవాళ్ళం. తన పక్కగా కారు ఆగటంతో పరధ్యానంగా నిలబడ్డ మీరా ఉలిక్కిపడింది. ఎవరా అని చూసింది. జ్యోతి. ఏమిటి రోడ్డు మీదే నిద్రపోతున్నావా అంది నవ్వుతూ. నిద్ర? నా ఎత్తు ధనం పోసినా పగలు నిద్ర రాదు అంది మీరా. ఎక్కడికి వెళ్ళాలి, రా కూర్చో అంది డోర్ తెరుస్తూ. నేను ఫ్రెండింటికి వెళుతున్నాను. జ్యోతి నవ్వింది. నాతో తీసుకుపోతానని భయమా? అలాంటి భయం పెట్టుకోకు, ఎటు వెళ్ళాలో చెప్పు అంది జ్యోతి. మీరా ఆలోచిస్తోంది. పోని వెళ్ళిపోతే? ఇప్పుడప్పుడే బస్సు వచ్చే సూచన లేదు. ఇంత క్యూ ఉంది. బస్సు దొరుకుతుందన్న నమ్మకం కూడా లేదు. ఏమిటి ఆలోచిస్తున్నావు, రా కూర్చో అంది జ్యోతి. మీరా ఇంకేం ఆలోచించలేదు. వచ్చి కారులో కూర్చుంది. దారి చూపించాలి, లేకపోతే నా ఇష్టం వచ్చిన చోటికి తీసుకెళ్ళిపోతాను అంది జ్యోతి గట్టిగా నవ్వుతూ. ఆ మాట నవ్వు మీరాకి కంపరం కలిగించాయి.
బాయ్ ఫ్రెండా గర్ల్ ఫ్రెండా అని అడిగింది జ్యోతి. మీరా జ్యోతికేసి చురుగ్గా చూసింది. కోపం వచ్చిందా మీరా? తప్పేముంది, అయినా ఇప్పుడుండకపోతే ఇంకెప్పుడుంటారు? తమాషాగా నవ్వుతూ అంది జ్యోతి. మీరా మాట్లాడలేదు. అసలు తను కారెక్కడం పొరపాటనుకుంది. బాప్రే, నిజంగా కోపం వచ్చిందా మీరా? తమాషాగా అన్నాను అంది. కోపం ఎందుకు, నాకు కోపం రాలేదు అంది మీరా. మరేదైనా మాట్లాడు. నువ్వే మాట్లాడు. మాట్లాడతాను కానీ నాకేమిటో కుదురుగా మాట్లాడడం రాదంటుంది మా అమ్మ. ఇంత క్రితం నిన్ను చూస్తే అది నిజమే అనిపిస్తోంది. అదేం? ఆశ్చర్యంగా చూస్తుంది మీరా. ఏమిటో నాకు అలాగే వచ్చేస్తాయి మాటలు. ఇందాక నీకు కోపం వచ్చిందిగా? అబ్బే, నాకు కోపం రాలేదు అంది కంగారుగా. వచ్చినంత పనైంది కదా అంది జ్యోతి నవ్వుతూ. ఆ ఇక్కడే ఆపు అంది మీరా. మీరా కారు దిగింది. ఏదో అనబోయింది. ఏం, నీ ఫ్రెండు నేను చూడకూడదా అంది జ్యోతి. మీరా ప్రాణం సిగ్గుతో చచ్చిపోయింది. ఛ, ఏమిటలా అనేస్తుంది అనిపించింది. జ్యోతిని లోపలికి రమ్మనడం మీరాకి ఇష్టం లేదు. వెళ్ళిన టైంలో ఒకవేళ శేఖరం ఇంట్లోనే ఉంటే అరుణ మాటని బట్టి జ్యోతి ఇక్కడికి వచ్చినట్లు లేదు. అంటే జ్యోతికి వాళ్ళ ఇల్లు తెలియదన్నమాట. అయినా జ్యోతి అలా అన్నాక ఊరుకుంటే ఏం బాగుంటుంది? అసలు మీరా రెండిళ్ళ అవతలే కారు ఆపించింది. తప్పనిసరిగా అంది మీరా నవ్వు తెచ్చిపెట్టుకుంటూ. రా, ఇంకా నువ్వెక్కడికన్నా వెళ్ళాలేమో అనుకుంటున్నాను అంది. ఏమిటో ఈరోజు నాకు చాలా తిక్కగా ఉంది, ఏం తోచడం లేదు, ఎక్కడికి వెళ్ళాలని లేదు అంది మీరాతో నడుస్తూ. నిజంగానే జ్యోతి ఎలాగో కనిపించింది మీరాకి. ఇదేమిటి, ఇక్కడ ఇల్లైతే అక్కడ ఆపించావెందుకు? మీరా మాట్లాడలేదు. ఎందుకో మీరా గుండెలు కొట్టుకుంటున్నాయి. ఇద్దరూ లోపలికెళ్లారు. అరుణకి జ్యోతిని పరిచయం చేసింది. అప్పటికే అరుణ సినిమా కోసం తయారై ఉంది. జ్యోతి మాట్లాడుతూ కూర్చుంటే ఏం బాగుంటుందని సినిమా ప్రయత్నం విరమించుకున్నారు. జ్యోతి ఓ అర్ధగంట తర్వాత వెళ్తా వెళ్తా అంటూనే మరో అర్ధగంట కూర్చుంది. తర్వాత జ్యోతి వెళతానని లేచింది. మీరా ఇంకా ఉంటావా అని అడిగింది. మీరా ఉంటానంది. జ్యోతి మీరాని తీసుకుని మా ఇంటికి తప్పకుండా రావాలి మీరు అంది అరుణతో. అలాగే అంది అరుణ. మీరెప్పుడొస్తారో చెప్పండి, నేనే వచ్చి తీసుకెళ్తాను అంది మళ్ళీ. ఎందుకండి, నేను మీరా కలిసి వస్తాం అంది అరుణ. జ్యోతి తొందరగా వెళ్ళిపోతే బాగుండుననుకుంటోంది మీరా. అరుణ, జ్యోతి, మీరా కిందికి దిగుతున్నారు. శేఖరం అప్పుడే ఎక్కడి నుంచో వచ్చినట్టున్నాడు. అతను రెండు మూడు మెట్లు ఎక్కేసరికి వీళ్ళు ముగ్గురు కిందికి దిగుతూ కనిపించారు. జ్యోతి నమ్మలేనంత ఆశ్చర్యంగా సంభ్రమంగా చూసింది.
మీరా గుండెలు క్షణంసేపు కొట్టుకోవడం మానేసి తిరిగి రెట్టింపు వేగంతో కొట్టుకోసాగాయి. శేఖరం చూపులు జ్యోతి మీద నుంచి మీరా మీదకి పాకినాయి. అతను వెంటనే గిరుక్కున వెనక్కి తిరిగి ఎక్కడికో వెళ్ళిపోయాడు. జ్యోతి ఇంకా ఆశ్చర్యం నుండి తేరుకోకుండానే ఎవరు అంది. మా చిన్నన్నయ్య అంది అరుణ. జ్యోతి శేఖరం ఎక్కడైనా కనిపిస్తాడేమోనని ఇటు అటు చూస్తూనే ఉంది, ఇల్లు అలంకరణ చూసే నెపంతో. ఉహుం, శేఖరం ఎక్కడ కనపడలేదు. పోనీలే, ఇల్లు తెలిసింది కదా అనుకుంది. గేటు వరకు వచ్చాక అరుణతో అంది, తనకి ఇంత మంచి స్నేహితురాలుందని మీరా ఎప్పుడూ చెప్పనే లేదు. వాటాకొస్తానేమోనని భయమేసిందేమో, అవునా మీరా? మీరా కేసి తిరుగుతూ అంది. పరధ్యానంగా ఉన్న మీరా ఉలిక్కిపడింది. ఏమిటన్నట్లు చూసింది. మీరు వాటాకొచ్చినా తనేమీ అనదులేండి అంది అరుణ నవ్వుతూ. శేఖరం రాత్రి తొమ్మిది దాటాక వచ్చాడు. అన్నగారితో ఓ పది నిమిషాలు మాట్లాడి తన గదిలోకి వెళ్ళిపోయాడు. సాధారణంగా శేఖరం వచ్చేసరికి రాజేంద్ర పడుకున్నా కాసేపు అరుణకి కబుర్లు చెప్పడం అతనికి అలవాటు. శేఖరం వచ్చే వరకు అరుణ పడుకోదు. పదకొండు గంటలు దాటిపోతే ఏమోగాని. శేఖరం వచ్చేసరికి అరుణ కూడా అక్కడే ఉంది. అరుణతో శేఖరం ఏం మాట్లాడలేదు. అతను అదోలా కనిపించడంతో ఆమె మౌనంగా ఉండిపోయింది. ఎందుకలా ఉన్నాడా అనుకుంది. మర్నాడు పొద్దున కూడా అదోలానే కనిపించాడు. అన్నగారు ముఖం కడుక్కుని వచ్చేసరికి తనే కాఫీ తీసుకొచ్చింది అరుణ. శేఖరం ఎప్పటిలా నువ్వు తీసుకొచ్చావేం అని అడగలేదు. మౌనంగా ఊరుకున్నాడు. ఎందుకిలా ఉన్నాడు అనుకుంది అరుణ. ఎవరైనా కాస్త కోపంగా కనిపిస్తే భయం, దిగులు, బాధ కలుగుతాయి అరుణకి. చివరికి అడిగేసింది, అలా ఉన్నావేమన్నయ్యా అని. ఆ అంటూ తలెత్తాడు శేఖరం. ఆ కళ్ళ నిండుగా అన్నగారంటే అభిమానం, ప్రేమ తొణికిసలాడుతున్నాయి. అరుణని తనేమనగలడు? వాళ్ల గురించి అరుణనని తన మనసుని బాధ పెట్టలేడు. అయినా ఆమెం చేసింది మధ్య? ఏమిటన్నయ్యా అలా చూస్తున్నావు, అలా ఉన్నావేం లాలనగా అడిగింది. ఎలా ఉన్నాను అన్నాడు శేఖరం చిన్నగా నవ్వుతూ. ఏమిటో పరధ్యానంగా ఉన్నావు. పరధ్యానమా? దానికి నాకు పగ, తెలిసి దాని జోలికి పోను. పోనీ అదే నీ దగ్గరకు వచ్చిందేమో, తన్ని అవతలికి గెంటుతాను అన్నాడు నవ్వుతూ. అరుణ కూడా నవ్వేసింది. తర్వాత ఇద్దరూ చాలాసేపు కబుర్లు చెప్పుకున్నారు. క్రితం రోజు జ్యోతిని చూసినప్పటి నుండి అతనికి చాలా చిరాగ్గా ఉంది. కోటేశ్వరరావు గారు మీ ఇల్లు ఎక్కడో తెలియదయ్యా, మీ ఇల్లు ఎక్కడా అన్నా ఏదో మాటల్లో తను తప్పించేశాడు. అలాగే రెండు మూడు సార్లు కోటేశ్వరరావు గారు తను కారులో ఎక్కడికో వెళ్ళి వస్తుంటే నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానంటే కూడా ఏదో వంక పెట్టి తప్పించుకుంటూ వచ్చాడు. నాలుగు సార్లు తండ్రి వస్తే ఆ తర్వాత జ్యోతి కూడా వస్తుందని. జ్యోతికి ఇల్లు తెలియదు, అరుణతో పరిచయం లేదు. ఇది మీరా చేసిన పనే. మొత్తం ఆ గ్రూప్కి నాయకురాలు కదా, జ్యోతికి పర్సనల్ సెక్రటరీ అన్నమాట.
వాళ్ళంతా ఏదో ప్లాన్ వేసుకొచ్చారన్నమాట. వీళ్ళకి బుద్ధి చెప్పడం తనకి బాగా తెలుసు. ముందు మీరాని ఇక్కడికి రాకుండా చేయాలి. తను పొరపాటు చేశాడు. అదివరకే ఆ పని చేసుండాల్సింది. మధ్యలో తన కళ్ళకి తెరలా మైకం కమ్మేసింది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మొట్టమొదట చేయవలసిన పని మీరాని ఇక్కడికి రాకుండా చేయడం. మొదట అరుణనే మీరా స్నేహం మానేయమని గట్టిగా చెప్పాలనుకున్నాడు శేఖరం. కానీ దానివల్ల చాలా ఆరాలు వస్తాయి. ఎందుకంటుంది ఈ గొడవలన్నీ ఎందుకు? తనకే ఏదైనా ఘాటుగా వార్నింగ్ ఇస్తే సరిపోతుంది అనుకున్నాడు. ఇతని ఆలోచనలు ఇక్కడ ఇలా ఉంటే అక్కడ మీరా క్రితం రోజు శేఖరం రాకుండా జ్యోతి వెళ్ళిపోతే బాగుండుననుకుంది. కానీ అతను రానే వచ్చాడు. అసలు గొడవపడ్డ జ్యోతిని వదిలేసి అతను మాటి మాటికి తన కేసి అలా గుచ్చి చూడ్డం కంపరం పెడుతూనే ఉంది. అయినా తనేం తప్పు చేయనప్పుడు తనెందుకు భయపడాలి అనుకుంటూనే ఉంది. మళ్ళీ చూస్తే ఏదో భయం. మొత్తం సంగతంతా అరుణకి చెప్పేస్తే అనిపించింది. అంతలోనే మళ్ళీ ఒక విధమైన మొండితనం ప్రవేశించింది. తన వల్ల చిన్న తప్పు కూడా లేదు. అలాంటప్పుడు తనెందుకు భుజాలు తడుముకోవడం? ఎలాగన్నా చూడని, తనకేం భయం లేదు అనుకుంది. ఆ రోజు మ్యాట్నీకి వెళ్ళడానికి లేకపోయినందుకు ఈరోజు మొదటి ఆటకి వెళదాం రమ్మని ఆ రోజే చెప్పింది అరుణ. వెళ్లే రోజు వచ్చేదాకా వెళ్ళనా మాననా అనుకుంది మీరా. కొన్ని క్షణాలు తటపటాయించిన ఆమె తర్వాత వెళ్ళడానికే నిశ్చయించుకుంది. తల్లి బట్టలు కుట్టుకుంటోంది. తల్లి కుట్టిన బట్టలకి కాజాలు బటన్స్ కుట్టసాగింది మీరా. ఈ మధ్య కాంతమ్మకి ఒంట్లో బాగుండటం లేదు. కొన్నాళ్ళు కాంతమ్మ డాక్టర్ దగ్గరకు వెళ్ళలేదు. డాక్టర్ దగ్గరకు వెళ్ళాలంటే నోట్ల కట్టలు చేతిలో ఉండాలి. మీరా ఊరుకోలేదు. పోనీ స్కూల్కి సెలవులు కదా, రెస్ట్ తీసుకోమంటే కాంతమ్మ వినదు. ఒంట్లో ఓపిక ఉన్నప్పుడే చేసుకోవాలంటుంది. సెంటర్కి కోటా వచ్చిందంటే విడవకుండా తీసుకుంటుంది. వద్దంటే వినదు. తల్లి పని చేసుకుంటుంటే చాతనైనంత వరకు ఆమె కూడా కుడుతుంది. తల్లి మిషన్ కుడుతుంటే తను కాజాలు బటన్స్ కుడుతుంది. ఆమె బలవంతం చేసి తల్లిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. నీరసం వల్ల ఏం పర్వాలేదని మందులు రాసిచ్చాడు డాక్టర్. విశ్రాంతి తీసుకోవాలన్నాడు. కానీ ఆవిడ వినలేదు. మీరాకి విసుగొచ్చి ఊరుకుంది. సరోజిని దేవమ్మగారు సూర్యకుమారితోటి నిన్ను రమ్మని కబురు చేశారు, సాయంత్రం అలా వెళ్ళిరా అంది కాంతమ్మ. ఆమె ఆశ్చర్యపోయింది. తానెందుకు? నన్నా అంది ఆశ్చర్యంగా. ఆ నిన్నే అందావిడ. నన్నెందుకు? నాతోటేం పని? నిన్నని చెప్తే పొరపాటుగా ఆవిడ అలా చెప్పిందేమో అంది మీరా. మీ అమ్మాయిని అని చెప్తేనే. పోనీ ఓసారి వెళ్ళి రాకూడదు? ఈరోజు అరుణ రమ్మంది. ఆ రోజు సినిమాకి వెళ్ళలేదుగా, ఈరోజు వెళదాం రమ్మంది. సినిమాకి రేపు వెళ్ళొచ్చు, అదెక్కడికి పోతుంది? కబురు చేసినప్పుడు వెళ్ళకపోతే బాగుండదు. అక్కడికి వెళ్ళడం ఆమెకి ఇష్టం లేదు. వెళ్ళకపోతే తల్లి ఊరుకోదు. రేపు వెళతాలే, ఈరోజు నేను వెళ్ళకపోతే ఇంకా అరుణకి కోపం వస్తుంది. రేపు తప్పకుండా వెళతాను అంది ఆమె.
కుసుమ అరుణ దగ్గరికి వచ్చి అంది, అరుణ, ప్లీడర్ గారింటికి నువ్వు వెళ్ళొచ్చేయి. అదేం, నువ్వు రావా అంది అరుణ. వద్దామనే అనుకున్నాను, హనుమాయమ్మగారు రమ్మని ఫోన్ చేసింది, నువ్వెళ్ళొచ్చేయి అని కుసుమ వెళ్ళిపోయింది. కనీసం సుందరినన్నా పంపకూడదు, ఆ ప్లీడర్ గారింట్లో తనకెవరితోనూ పరిచయం లేదు, ఈరోజు కూడా సినిమా సున్నాయే అనుకుంది అరుణ. పోని వెళ్ళి మోహన్ చూపించి వచ్చేస్తే సరి అనుకుంది మళ్ళీ. అరుణ ఐదు నిమిషాల్లో తయారైంది. పది నిమిషాలు మీరా వస్తుందేమోనని చూసింది. ఆమెను తీసుకుని వెళ్ళి అటునుంచి సినిమాకి వెళ్ళొచ్చని. మీరా రాలేదు. అరుణ వాచి చూసుకుంది. ఇంకా టైం ఉందిగా, ఈలోగా వెళ్ళి వచ్చేస్తే అనుకుంది. కుసుమ సుందరి కూడా తయారయ్యారు. అరుణ శేఖరం దగ్గరకు వచ్చింది. అన్నయ్య, నేను ప్లీడర్ గారింటికి వెళ్ళొస్తాను, వదిన వాళ్ళు కూడా ఎక్కడికో వెళుతున్నారు. మీరా వస్తే ఉండమని చెప్తావా? నేను లేనని వెళ్ళిపోతుందేమో, ఇప్పుడే వస్తానని కూర్చోమని చెప్పు అంది అరుణ. మీరా వస్తుంది. అతని చెవుల్లో అమృతం పోసినట్లయింది. కుసుమ వచ్చి తను ఎక్కడికో వెళ్ళాలనడం తను విన్నాడు. ఒకవేళ నువ్వు వెళ్ళిన వెంటనే వచ్చినా వస్తావని చెప్పనా అన్నాడు శేఖరం కుతూహలాన్ని అణుచుకుంటూ. ఆ అలాగే చెప్పు, నేనక్కడేం కూర్చోను, చెప్తావా అంది. దానికేం భాగ్యం, అలాగే చెప్తాను. కానీ ఆవిడగారు నన్ను ఏ భూతమో అనుకుని పారిపోతే మాత్రం నేను ఆపలేను అన్నాడు శేఖరం నవ్వుతూ. అతనికి చాలా సంతోషంగా ఉంది, ఇంత మంచి అవకాశం ఇంత త్వరలో లభించబోతున్నందుకు. వెడదామని రెండడుగులు వేసిన ఆమె ఆగింది. అస్తమాను అలా అంటున్నావేమిటి? మొదట్నుంచి నేను గమనిస్తూనే ఉన్నా, నీకు మీరా అంటే గిట్టదల్లే ఉంది. ఇంతకీ ఆమె వస్తే ఉండమని చెప్తావా, లేక అదరగొట్టి తరిమేస్తావా అంది. ఛా, ఎందుకు అదరగొడతాను, ఎందుకు తరిమేస్తాను, నాకేం పని? నువ్వు నిశ్చింతగా వెళ్ళిరా, నీ ఫ్రెండుని సగౌరవంగా ఆహ్వానించి కూర్చోబెడతాను అన్నాడు శేఖరం నవ్వుతూ. ఆమె అక్కడే కుర్చీలో కూర్చుంది. అదేమిటి వెళ్ళవా కంగారుగా అడిగాడు శేఖరం. ఏమో, నీ మాటలు నాకు అర్థం కావడం లేదు, వాళ్లతో నాకంత పరిచయం లేదు, నేను వెళ్ళకపోయినా ముంచుకుపోయిందేమీ లేదు చాలా తీరిగ్గా అంది ఆమె. అరుణ వెళ్ళదేమోనని శేఖరం భయపడ్డాడు. అలా అని వదినకి చెప్పిరా అన్నాడు కాస్త విసుగ్గా. వదినతోట? భయంగా కళ్ళు వెడల్పు చేసింది ఆమె. మరి ఇంకెవరితో చెప్తావు? నువ్వు వెడతావనుకుని ఆవిడెక్కడికో వెళుతోంది, అయినా పిలిచినప్పుడు వెళ్ళకపోవడం ఏమిటి? నాకు ఇలాంటివి నచ్చవు, వెళ్ళి వదినతో చెప్పిరా, లేకపోతే నేనే వెళుదును కదా అంటుంది. కొంచెం గట్టిగానే అన్నాడు శేఖరం. వదినగారితో వెళ్ళనని చెప్పడానికి భయపడే ఆమె వెళ్ళడానికి తయారైంది. అలాంటిది ఇప్పుడు వెళ్ళనని చెప్పడమా? ఆమె లేచి నిలబడుతూ అంది. మీరా వస్తే ఉండమని చెప్పు, ఇప్పుడే వచ్చేస్తాను. అలాగే వెళ్ళిరా, నువ్వు వచ్చాక నేను వెళతాను అన్నాడు శేఖరం. ఇప్పుడు అతనికి ధైర్యంగా ఉంది. ఆమె వెళ్ళిపోయింది. శేఖరం కిందికి వచ్చి హాల్లో కూర్చున్నాడు.
వదిన వాళ్ళు వెళ్లే వరకు మీరా రాకుండా ఉంటే బాగుండునని కూడా అనుకున్నాడు శేఖరం. ముందర సుందరి, ఆ వెనుక కుసుమ హాల్లోకొచ్చారు. కుసుమ వెళుతూ శేఖరానికి వినిపించేలా తాయారమ్మతో అంది, ఇల్లు జాగ్రత్తగా చూస్తుండు, అరుణ వచ్చేస్తుంది. అంతక్రితం ఆవిడలా రెండు మూడు సార్లు తాయారమ్మకి చెప్పింది. తాయారమ్మ సరేనమ్మా అంది. మళ్ళీ ఇప్పుడు సరేనమ్మా అంది వినయంగా. శేఖరంతో మాట్లాడడం లేదు. ఇంకా ఎప్పుడూ శేఖరంతో మాట్లాడకూడదనుకుంది కుసుమ. అతనితో మాట్లాడవలసిన అవసరం తనకేం లేదని, ఎప్పటికీ రాదని కూడా అనుకుంది. గేటు వరకు వెళ్ళిన కుసుమ, సుందరి ఆగిపోయారు. మొన్న హనుమాయమ్మ గారింటికి వెళ్ళినప్పుడు ఈ చీరే కట్టుకున్నానేమో సుందరి అంది కుసుమ తన చీరకేసి చూసుకుంటూ. అబ్బే అది కాదు అంది సుందరి. అవునంటే మళ్ళీ చీర మార్చుకోవడానికి ఇంకో గంట పడుతుంది. సిగ అలవాటు లేని సుందరికి చాలా బాధగా ఉంది. సుందరి సిగ నాకు అలవాటు లేదు బాబోయ్ అన్నా వినకుండా రెండు సవరాలు బిగించి సుందరికి సిగ చుట్టింది. నెత్తిమీద పెద్ద బండ పెట్టినట్టుగా ఉంది. మెడ కదల్చాలన్నా చాలా బాధగా ఉంది. ఎప్పుడు ఆ హనుమాయమ్మ గారింటికి వెళ్ళి రావడం అవుతుందా, ఎప్పుడెప్పుడు ఈ బరువుని దించుకుందామా అని బాధపడుతోంది. కాకపోవడమేమిటి నీ మొహం, ఈ చీర చాలా బాగుందని ఎక్కడ కొన్నారని ఆవిడ అడగలేదు, తనకి కూడా తెప్పించి పెట్టమని అడిగింది కూడా అంది కుసుమ. ఇక గత్యంతరం లేనట్లు అవునవును అంది సుందరి ఉసూర్మంటూ. మళ్ళీ ఇద్దరూ లోపలికెళ్లారు. ఈసారి శేఖరం ఉసూరుమన్నాడు. వీళ్ళు వెళ్లకుండా మీరా వచ్చి వెళ్ళిపోతుందేమోనని అతనికి భయంగా ఉంది. కుసుమ ఇంకో చీర మార్చుకుంది. పది నిమిషాల్లో బయటికొచ్చారు. శేఖరం తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. అతను లేచి కిటికీ దగ్గరకొచ్చి నిలబడ్డాడు. సుందరి గేటు దాటింది. కుసుమ ఓ కాలు బయటకేసిందల్లా క్షణం ఆగిపోయింది. మళ్ళా ఏమొచ్చింది అనుకున్నాడు శేఖరం. కుసుమ గేటు మూసేస్తూ అంది, అరుణ లేదు, ఎక్కడికో వెళ్ళింది. ఎంతసేపు అయిందండి వెళ్ళి అని అడిగింది మీరా, తనని రమ్మని ఎక్కడికి వెళ్ళిందో అనుకుంటూ. ఇంత క్రితమే వెళ్ళింది, ఆలస్యం అవచ్చు తనొచ్చేసరికి అని చెప్పింది. ఆ వచ్చిన వాళ్ళెవరో కనిపించక శేఖరం గుమ్మం దగ్గరికి వచ్చాడు. మీరా కనిపించింది. అంత దూరాన్నుండి వస్తే అరుణ లేకపోయేసరికి మీరాకి నిరుత్సాహం కలిగింది. తనని రమ్మని ఎక్కడికో వెళ్ళిపోయినందుకు అరుణ మీద కోపం వచ్చింది. నేనొచ్చి వెళ్ళానని చెప్పండి అని చెప్పి వెళ్ళిపోయింది మీరా. తర్వాత కుసుమ, సుందరి వెళ్ళిపోయారు. ఎంత మంచి అవకాశం చేజారిపోయింది. శేఖరానికి విసుగు, కోపం కలిగాయి. వదిన సుందరి ఇందాక వెనక్కి తిరిగి రాకుండా ఉంటే, ఒక రెండు మూడు నిమిషాలు మీరా ఆలస్యంగా వచ్చి ఉంటే ఎంత బాగుండేది. ఛ, తను వేసుకున్న ప్లాన్ అంతా పాడైంది. శేఖరం అసహనంగా హాల్లో అటూ ఇటూ పచార్లు చేయసాగాడు.
అతనికి చాలా తిక్కగా ఉంది. అరుణ రాగానే కయ్యం పెట్టుకోవాలనుకున్నాడు. కుసుమ వాళ్ళు వెళ్ళిన పది నిమిషాలకి అరుణ వచ్చింది. అరుణ రావడమే హడావుడిగా వచ్చింది. వస్తూనే అన్నయ్య, మీరా వచ్చిందా అని అడిగింది. శేఖరం పేపర్ చాటు నుంచే విసుగ్గా జవాబిచ్చాడు. మీరో మిరపకాయ బజ్జియో, నువ్వు చెప్పిన అమ్మాయి వచ్చింది వెళ్ళింది. అతని విసుగుని అరుణ గుర్తించినట్టు లేదు. అదేమిటి, కూర్చోమని చెప్తానన్నావుగా, నేను వెళ్ళనంటే కూడా వెళ్ళమన్నావు. అరుణకి చాలా కోపం వచ్చింది. శేఖరం పేపర్ పక్కన పడేసి లేచి నిలబడ్డాడు. అరుణ లేదు, వచ్చేసరికి ఆలస్యమవుతుందని వదిన చెప్తే నేను కూర్చోమని చెప్పనా? ఈసారి కొంచెం కోపంగా అన్నాడు శేఖరం. అరుణ ఆ కోపాన్ని ఏం లెక్క చేయలేదు. అరుణ చెప్పమంది, ఇప్పుడే వస్తుందని చెప్తే తప్ప. ఈరోజు కూడా ప్రోగ్రాం క్యాన్సిల్ అయిందనే బాధతో అరుణ కోపంగా పైకి తన గదిలోకి వెళ్ళిపోయింది. తెల్లబోయినట్లు అలాగే చూస్తుండిపోయాడు శేఖరం. అందరి దగ్గర కన్నా శేఖరం దగ్గర అరుణకి చనువైనా ఎప్పుడూ అంత విసురుగా కోపంగా మాట్లాడలేదు. మీరా అంటే అరుణకి ఎంతో అభిమానమని, మీరాని పల్లెత్తు మాటన్నా అరుణ సహించదని మరోసారి స్పష్టంగా అర్థమైంది శేఖరానికి. ఇప్పటికే ఇంత గట్టిగా అల్లుకున్న ఈ స్నేహబంధాన్ని అరుణ వైపు నుంచి విడదీయడం చాలా కష్టం. అందుకని ఈసారి మాత్రం అవకాశం దొరికినా జార విడుచుకోకూడదనుకున్నాడు శేఖరం. అసలు మీరా ఇల్లు ఎక్కడో? అరుణ కోపం పోగొట్టి మెల్లగా మీరా ఇల్లెక్కడో తెలుసుకోవాలనుకున్నాడు. శేఖరం అరుణ గదిలోకి వెళ్ళేసరికి అరుణ కిటికీ దగ్గరగా కుర్చీ వేసుకుని కూర్చుంది. అన్నగారిని చూసి మొహం తిప్పుకుంది అరుణ. శేఖరానికి నవ్వొచ్చింది. తను అరుణతో కయ్యం పెట్టుకోవాలనుకున్నాడు. కానీ అరుణే తనతో కయ్యం పెట్టుకోవడానికి సిద్ధంగా ఉంది. శేఖరం టేబుల్ దగ్గరికి వెళుతూ అన్నాడు, అరుణ, నేను సినిమాకు వెళుతున్నాను, వస్తావా? అరుణ ఇటు తిరగకుండానే తల అడ్డంగా ఊపింది. ఇదేం గ్రహించనట్టు శేఖరం, ఏం అరుణ, వస్తావా అడిగాడు. ఉహుం. ఏం? పోనీ గోపాలరావు గారింటికి వెళ్ళొద్దాంరా. ఏం మాట్లాడవు? నువ్వు వెళ్ళిరా పొడిగా అంది అరుణ. ఇంట్లో కూర్చుని ఏం చేస్తావు, అలా వెళ్ళొద్దాం అన్నాడు శేఖరం. అయినా అరుణ మాట్లాడలేదు. ఏం అరుణ? నేనేం రాను, నువ్వు వెళ్ళొచ్చు. శేఖరం అరుణ దగ్గరికి వస్తూ తనకేమీ తెలియనట్టే అడిగాడు. అలా ఉన్నావేం అరుణ, ఒంట్లో బాలేదా? అరుణకి మళ్ళా మండింది. నాకు ఒంట్లో బాగానే ఉంది, ఈసారి కాస్త హేళనగా అంది అరుణ. ఆ మాటతో శేఖరం మనస్సు చివుక్కుమంది. అరుణ ఎప్పుడూ ఇలా మాట్లాడి ఎరగదు. అతనికి మీరా మీద ఆగ్రహం కలిగింది కూడా.
అరుణకి తన మీద ఎప్పుడూ రానంత కోపం వచ్చిందని కూడా గ్రహించాడు. అరుణ అలా అన్నదే కాని తర్వాత అలా ఎందుకన్నానా అని బాధపడింది. అదేమిటి అరుణ అన్నాడు శేఖరం బాధగా. ఏం లేదు, నా మీద కోపం వచ్చింది కదూ. నాకెవరి మీద కోపం లేదు. నేను వెళ్ళడం మానేద్దామనుకుంటే నువ్వే నువ్వెళ్ళు కూర్చోమని చెప్తానని అన్నావు. ఇలా చేస్తావనుకోలేదు బాధగా అంది అరుణ. చెప్పానుగా, వదిన గేట్లోనే ఎదురుపడి చెప్పి పంపేసింది. లేకపోతే చెప్పడానికి నాకేం బాధ? పోనీ ఆవిడగారి ఇల్లెక్కడో చెప్పు, వెళ్ళి తీసుకొస్తాను అన్నాడు శేఖరం చివరి మాటకి నవ్వుతూ. అరుణ ఆశ్చర్యంగా చూసింది. నిజంగానే చెప్తున్నా అన్నాడు శేఖరం అరుణ కళ్ళల్లో ఆశ్చర్యాన్ని గమనించి. ఏం వద్దులే అంది అరుణ మొహం తిప్పేసుకుంటూ.